Everyone, welcome back to my channel. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. సో వీడియో చేయకుండానే లైక్ are comment చేయకండి. పూర్తిగా వీడియో చూసిన తర్వాతనే లైక్ are comment చేయండి. అయితే ఇక్కడ టాపిక్, ఈరోజు టాపిక్ ఏంటి అంటే ఈ వీడియోలో సో నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలా, ఒకవేళ ప్రిపేర్ చేసుకుంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియో అనమాట. అయితే జనరల్గా చాలామంది అంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం ఇంత నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలా అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు, టైం సరిపోదు అని చెప్పేసి. నేనేం చెప్తాను అంటే సో నేను మాత్రం నీట్గా ఇలా చేస్తున్నాను, కానీ నోట్స్ అనేది మీకు అర్థమయ్యే విధంగా ఉంటే చాలు అన్నమాట. సో మీకు అర్థమయ్యే విధంగా ఉంటే చాలు. సో ఎందుకు అంటే నేను ఇక్కడ అందరికీ అర్థం అవ్వాలి అని చెప్పేసి నేను ఇక్కడ నీట్గా ప్రిపేర్ చేస్తున్నాను. బట్ మీరు మాత్రం ఒకవేళ మీకు నోట్స్ ప్రిపేర్ చేసుకునే ఓపిక కనుక ఉన్నట్లయితే మీరు ఏం చేస్తారా అంటే డైలీ వైజ్గా నోట్స్ మీరు ఏదైతే బుక్లో ప్రిపేర్ ఆర్ క్లాసెస్ వింటారు కదా, ఆర్ ఏదైనా క్లాసెస్ విన్నా ఆర్ మీరు బుక్లో ప్రిపేర్ అయినా ఏదో ఒకటి అది రన్నింగ్ నోట్స్లా రాసుకోండి. అది మీకు అర్థమవుతే చాలు అనమాట. సో వేరే వాళ్ళకి అర్థం అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ప్రిపేర్ అవుతున్నారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, మీకు మీరు కాంపిటేటివ్ అంటే ఈ నోట్స్ మీకు మీకే అర్థం కావాలి అనమాట. సో ఎవరికి అర్థం కావాల్సిన అవసరమే లేదు. అయితే నేను ఇక్కడ భారతదేశంలో విస్తీర్ణ పరంగా ఉన్న పెద్ద రాష్ట్రాలు, చిన్న రాష్ట్రాల గురించి నేను ఇక్కడ జియోగ్రఫీ నోట్స్ ప్రిపేర్ చేసుకునే భాగంలో సో ఇది ఒక పార్ట్ అనమాట. నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ నాకు అర్థమయ్యే విధంగా నేను నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే నేను నోట్స్ సేల్ చేస్తున్నాను కాబట్టి సో మీకు అర్థమయ్యే విధంగా నేను నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మీరు మాత్రం నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మీకు అర్థమయ్యే విధంగా, అంటే మీకు అర్థమయ్యే విధంగానే ప్రిపేర్ చేసుకోండి. ఆ రన్నింగ్ నోట్స్ లాగా మీకు మీ రైటింగ్ ఎలా ఉన్నా, నీట్గా ఉన్నా లేకున్నా మీకు అర్థమైతే చాలు. ఇది ఫస్ట్ పాయింట్. ఇక సెకండ్ పాయింట్ వచ్చేసి మీరు డైలీ ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు తెలంగాణ హిస్టరీ ప్రిపేర్ అవుతున్నారనుకోండి, ఫస్ట్ చాప్టర్ శాతవాహనులు. సో ఆ శాతవాహనులకు సంబంధించిన మీరు ఏదైతే అంటే చదివారో సో దానికి పాయింట్స్ వైజ్గా ప్రిపేర్ చేసుకోండి. పాయింట్స్ వైజ్గా రాసుకోండి అనమాట. బుల్లెట్ పాయింట్స్ పెట్టుకొని సో ఏం ప్రిపేర్ అయ్యారు ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క క్వశ్చన్ లాగా అనుకొని సో దాన్ని పాయింట్ వైజ్గా రాసుకోండి. మీ షార్ట్ నోట్స్ మీకు అర్థమైతే చాలు. సో బుల్లెట్ పాయింట్స్ లాగా రాసుకోండి. ఇది సెకండ్ పాయింట్ అనమాట. డైలీ డైలీ మీరు ఏం చదివారో సో అది నోట్స్ ప్రిపేర్ చేసుకో. ఫస్ట్ టైం వన్ టైం రీడ్ చేస్తారు కదా, ఒకవేళ బుక్లో మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే వన్ టైం రీడ్ చేస్తారు కదా, సో సెకండ్ టైం రీడ్ చేయండి. సెకండ్ టైం రీడ్ చేసిన తర్వాత మీకు ఏవి ఇంపార్టెంట్, అసలు ఏ పాయింట్స్ అనేది మీకు చదువుతుంటే అర్థమవుతుంది. సో ఆ పాయింట్స్ అన్ని వెంటనే రాసుకోండి. రాసుకున్న తర్వాత మీరు ప్రిపేర్ చేసుకున్న నోట్స్లో, ఇప్పుడు బుక్లో చదవకుండా మీరు ప్రిపేర్ చేసుకున్న నోట్స్లో థర్డ్ టైం రివిజన్ చేయండి అనమాట. అలా మీరు ఏదైతే ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ఉంటుందో అది నెక్స్ట్ డే ఏం చేస్తారు అంటే సో నేను నిన్న ఏం చదివాను అని చెప్పేసి ఆ నోట్స్ని ఆ నోట్స్లో చూసుకుంటూ మీరు రివైజ్ చేసుకోండి అన్నమాట. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. సో నేనైతే ఇక్కడ ఇండియన్ జియోగ్రఫీ notes prepare చేస్తున్నాను. అయితే విస్తీర్ణ పరంగా భారతదేశంలో పెద్ద రాష్ట్రాలు ఏంటి అంటే ఫస్ట్ రాజస్థాన్, తర్వాత మధ్యప్రదేశ్, తర్వాత మహారాష్ట్ర, తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత గుజరాత్ అనమాట. సో ఇక్కడ నేను ఉత్తరప్రదేశ్ని హైలైట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఆన్లైన్ క్లాసెస్ వింటున్నట్లయితే, ఒకవేళ ఆన్లైన్ కోచింగ్ ఏదైనా తీసుకున్నట్లయితే, సో ఆన్లైన్ కోచింగ్లో మెయిన్ మనకు ఇబ్బంది పడేది ఏంటి అంటే నోట్స్ అనమాట. వాళ్ళు నోట్స్ ప్రొవైడ్ చేయరు. సో నోట్స్ ప్రొవైడ్ చేయరు కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. సో ఫస్ట్ టైం నోట్స్ వినేటప్పుడు మనం వినాలా, నోట్స్ రాసుకోవాలా అర్థం కాదనమాట. ఇక్కడ మీరు చాలామంది మిస్టేక్స్ చేస్తుంటారు. ఫస్ట్ టైం ఒక 2 టైమ్స్ వినాలన్నమాట. ఫస్ట్ టైం ఆ సార్ are ఎవరైనా ఫ్యాకల్టీ చెప్పే ఫస్ట్ వినండి, మీకు సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ వస్తుంది. వచ్చిన తర్వాత సెకండ్ టైంకి నోట్స్ రాసుకోండి అనమాట. వాళ్ళు ఏం చెప్తున్నారు పాయింట్స్ నోట్స్ రాసుకోండి. మీ దగ్గర ఏదైనా బుక్స్ ఉంటే ఇంకా బెటర్ అనమాట. అంటే ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ బుక్స్ ఉంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు Telangana history or geography classes వింటున్నారనుకోండి, ఏదైనా institute, some ABC institute classes వింటున్నారు, ఫస్ట్ టైం వినండి, నోట్స్ రాసుకోకండి. ఫస్ట్ టైంకే నోట్స్ రాసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మీరు అక్కడ కాన్సన్ట్రేషన్ చేయలేరు. ఈ నోట్స్ రాసుకోవడంలోనే మీ ధ్యాస అంతా నోట్స్ రాసుకోవడం పైనే ఉంటుందన్నమాట. అందుకే నేను ఏం చెప్తున్నానంటే ఫస్ట్ నోట్స్ రాసుకోకుండా ఫస్ట్ ఆ సార్ చెప్పే క్లాస్ వినండి. విన్న తర్వాత అప్పుడు సెకండ్ టైం మళ్ళీ క్లాసెస్ వినుకుంటూ అప్పుడు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. లేకపోతే మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఏదైనా ఉంటే ఆ సార్ చెప్పేటప్పుడు సెకండ్ టైం ఏం చేస్తారు అంటే, ఆ ఫ్యాకల్టీ చెప్పేటప్పుడు ఏం చేస్తారు అంటే చెప్పిన పాయింట్స్ని నోట్స్లో అండర్లైన్ లాగా చేసుకుంటూ వెళ్తే, ఒకవేళ మీ బుక్లో మీ టెక్స్ట్ బుక్ ఆ రిలేటెడ్ సబ్జెక్ట్ బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో లేని పాయింట్స్ని మీరు ఆ పక్కన రాసుకొని ఆ తర్వాత నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్స్ చేయట్లేరు, ప్లీజ్ లైక్ చేయడం వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది. తొందరలోనే ఈ జియోగ్రఫీ క్లాసెస్ మీకు అప్లోడ్ చేస్తాను, చాప్టర్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఆల్రెడీ నా ప్లేలిస్ట్లో జియోగ్రఫీ అనేది ఉంటుంది. అందులో మ్యాప్ వైజ్గా సింధు నది, బ్రహ్మపుత్ర నది, గంగా నది, అలాగే గోదావరి నది, కృష్ణా నది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. ఒక్కసారి చూడండి, మ్యాప్ పాయింటింగ్ ద్వారా మీకు అర్థమయ్యే విధంగా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ మీరు ఓన్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితే నా వీడియోస్ మీకు యూస్ఫుల్గా అవుతాయి అన్నమాట, యూస్ఫుల్ అవుతాయి. ఇక్కడ పెద్ద రాష్ట్రాలు అనమాట. మరి చిన్న రాష్ట్రాలు ఏంటి అంటే ఫస్ట్ వన్ గోవా కదా, ఇక్కడ గోవా ఉంటుంది. నేను వేరే పెన్తో హైలైట్ చేసుకుంటాను. ఇక్కడ గోవా, గోవా తర్వాత సిక్కిం. గోవా తర్వాత సిక్కిం, సిక్కిం తర్వాత త్రిపుర, త్రిపుర తర్వాత నాగాల్యాండ్ అన్నమాట. సో భారతదేశంలో టోటల్ 28 స్టేట్స్, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. అందులో పెద్ద రాష్ట్రాలు రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, గుజరాత్. చిన్న రాష్ట్రాలు వచ్చేసి గోవా, సిక్కిం, త్రిపుర, నాగాల్యాండ్. మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నారా? ఒకవేళ చేసుకుంటే ఎలా చేసుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోస్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.